నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుపతి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. గిరి అనే వ్యక్తి తన భార్య, ఇద్దరు పిల్లలను బావిలోకి తోసి చంపాడు. ఈ ఘటన పాకాల మండలం ముద్దునాయనిపల్లెలో చోటు చేసుకుంది. భార్య హేమకుమారి 35 సంవత్సరాలు, కుమార్తెలు తేజశ్రీ 7 సంవత్సరాలు, తనుశ్రీ 11 సంవత్సరాలను చంపేసిన తర్వాత గిరి గొంతు కోసుకొని ఆత్మహత్యకు యత్నించాడు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. కుటుంబ కలహాలతోనే గిరి ఈ ఘాతుకానికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. గిరిని ఆసుపత్రికి తరలించడంతో అతను అక్కడ చికిత్స పొందుతూ ఉన్నాడు. ప్రస్తుతం మనం చూసుకుంటే వాళ్ళ యొక్క కుటుంబంలో ఎటువంటి వివాదాలు ఉన్నాయి, అలాగే సొంత భార్య సొంత పిల్లలను ఆ యొక్క గిరి అనే వ్యక్తి ఎందుకు చంపాడన్న వివరాలు పూర్తిగా తెలియాల్సి ఉంది. ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని కూర్చొని పరిష్కరించుకోవాలి. కానీ ఇలా చాలామంది మనం ఇటీవల కాలంలో మనం చూసుకుంటే భార్యలు భర్తలను చంపేస్తూ ఉంటే భర్త భార్యలను చంపేస్తూ ఉన్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. కుటుంబంలో పెద్దవాళ్ళు లేకపోవడంతో మంచి ఏది చెడు ఏది చెప్పేవారు లేకపోవడంతో ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నా సరే కానీ వాళ్ళ మాటలు ఎవరు వినడం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.